హాయ్ అండి, ఈ ఇయర్ మా బావ Birthday కి కూల్ కేక్ కాకుండా జీబ్రా స్పాంజ్ కేక్ చేశాను. ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో సింపుల్ గా విత్ మెజర్మెంట్స్ తో చెప్తాను. రూమ్ టెంపరేచర్ లో ఉన్న ఫిఫ్టీ గ్రామ్స్ బటర్ లో two hundred M L Milkmaid వేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ అందులోనే కూలింగ్ సోడా హాఫ్ కప్ వేసుకొని బాగా కలిపి సైడ్ కి పెట్టుకోవాలి. ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ కోసమని one and one by fourth cup maida, half cup icing sugar. Icing sugar లేకపోతే పంచదారను పొడి చేసి కూడా వేసుకోవచ్చు. ఇంకా baking powder one teaspoon, baking soda one by fourth teaspoon వేసి జల్లించుకోవాలి. ఇంకా డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ముందుగా మనం మిక్స్ చేసుకున్న వెట్ ఇంగ్రీడియంట్స్ లోకి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో ఉండలేమీ లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ కేక్ బ్యాటర్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు హాఫ్ హాఫ్ చేసుకొని ఒక దానిలో టూ స్పూన్స్ కోకో పౌడరు, ఇంకో దానిలో ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. జీబ్రా స్పాంజ్ కేక్ కి బ్యాటర్స్ రెడీ అయిపోయాయి. ఇంకా బేకింగ్ ట్రేలో బటర్ పేపర్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే బేకింగ్ ట్రేకి డస్టింగ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇప్పుడు రెండు బ్యాటర్స్ మనం సపరేట్ సపరేట్ గా చేసుకున్నాం కదా, ఇంకా ఆ బ్యాటర్స్ అన్నిటిని కూడాను వన్ బై వన్ కొంచెం కొంచెం వేసుకోవాలి. బ్యాటర్స్ మొత్తము కంప్లీట్ అయినంత వరకు కూడాను ఇలా వన్ బై వన్ వేసుకోవాలి. ఫైనల్ గా టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేసి ఓవెన్ లో బేక్ చేసుకోవడమే. టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసిన ఓవెన్ లో వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర థర్టీ ఫైవ్ మినిట్స్ కేక్ ని బేక్ చేశాను. అందరు ఓవెన్ టెంపరేచర్స్ ఒకేలా ఉండవు కాబట్టి కేక్ బేక్ అయిందా లేదా అనేసి టూత్ పిక్ తో మధ్యలో చెక్ చేసుకోండి. కేక్ చాలా సాఫ్ట్ అండ్ స్పాంజీగా వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. Bye bye.